అమెరికాకు చెందిన లారీ వాల్టర్స్ అనే వ్యక్తి కొన్ని హీలియం బెలూన్స్ను ఒక చైర్కి కట్టాడు. అసలు అతని ఆలోచన ఏంటంటే, తన స్నేహితులు చైర్కి ఉన్న తాడును కట్ చేశాక ఆ బెలూన్ సహాయంతో ఒక నలభై అడుగుల పైకి ఎగిరి ఆ చుట్టుపక్కల కనిపించే వారిని పలకరిస్తూ సరదాగా ఆ టౌన్లో ఎగురుతూ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు. అలా కొంతసేపు గాలిలో ఎగిరాక ఒకదాని తర్వాత ఒకటి బెలూన్స్ను పేల్చుతూ స్లోగా కిందికి దిగాలని అనుకున్నాడు. కానీ ఆ ప్లాన్ అతను అనుకున్నట్లు జరగలేదు. తన స్నేహితులు ఆ తాడును కట్ చేసిన తర్వాత అతను చాలా వేగంగా పద్నాలుగు వేల అడుగుల ఎత్తుకు ఎగిరిపోయాడు. అంటే అది దాదాపు ఏరోప్లేన్స్ ఎగిరే ఎత్తు. ఎగిరే సమయంలో అతను ఒక రేడియోని, చుట్టుపక్కల ప్రాంతాలను రికార్డు చేయడానికి ఒక కెమెరాని, తినడానికి శాండ్విచ్ అండ్ బీర్ని, అతను దిగాలనుకున్నప్పుడు ఆ బెలూన్స్ని పేల్చడానికి ఒక గన్ని తీసుకెళ్లాడు. అయితే ఆ బెలూన్స్ అతన్ని కాలిఫోర్నియా దగ్గర ఉండే లాంగ్ బీచ్ దగ్గరికి తీసుకువెళ్ళాయి. అక్కడి నుండి లాస్ ఏంజల్స్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాయి. కంట్రోల్ టవర్ నుంచి మానిటర్ చేసేవాళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు, ఒక మనిషి గాలిలో ఎగురుతూ కుర్చీలో కూర్చొని ఉన్నాడని. కానీ మొదట ఎయిర్ కంట్రోల్ వాళ్ళు నమ్మలేదు. కానీ తర్వాత రాడార్స్ కన్ఫర్మ్ చేశాయి. ఇక అతను దిగాలని బెలూన్స్ను ఒకదాని తర్వాత ఒకటి పేలుస్తూ పొరపాటున అతని చేతిలో ఉండే గన్ కింద పడిపోయింది. ఇక అతను ఏమీ చేయలేక ఊరికే కూర్చున్నాడు. కొద్దిసేపు తర్వాత బెలూన్స్లోని హీలియం నెమ్మదిగా లీక్ కావడం వల్ల అతడు నెమ్మదిగా దిగుతూ కరెంటు వైర్స్లో చిక్కుకున్నాడు. ఆ కరెంటు వైర్స్ నుంచి నిప్పురవ్వలు వచ్చాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు ఇరవై నిమిషాలు కరెంటు సప్లై కూడా కట్ అయింది. చివరకు అక్కడికి వచ్చిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. కానీ అతనిపై ఏ రూల్ ప్రకారం కేసు పెట్టాలో తెలియక బుర్రలు బద్దలు కొట్టుకున్నారు. ఇలా అతను ఇరవై ఏళ్ల తన కోరికను నిజం చేసుకున్నాడు.